నమస్కారం. మళ్ళీ Money Maatalu మాట్లాడుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు నిఫ్టీ 44 పాయింట్ల అప్పులో ఉంది. కొంచెం అంత పవర్ లేనట్టుగా ఉంది. బ్యాంక్ నిఫ్టీ 110 పాయింట్ల అప్పులో ఉంది. గోల్డ్ 30 రూపాయలు తగ్గింది. ఇప్పుడు ఏమో 185 రూపాయలు ఉంది. నిన్న అన్ని మార్కెట్లు అప్పు ఉన్నాయి. S&P కూడా అప్పు, నాస్డాక్ కూడా అప్పు. రూపాయి స్ట్రెంత్ అయింది, 85.60లో ఉంది. కానీ న్యూస్ ఏంటంత కరెక్ట్ లేదనిపిస్తుంది. న్యూస్ మార్కెట్ వేరే వేరే రూట్లో వెళ్తుందని అది ఇవాళ ఉదాహరణంగా ఉంది. ట్రంప్ని ఎవరూ సీరియస్ తీసుకోలేదని అనుకుంటున్నాను. ఇండియా మీద, చైనా మీద తారీఫ్ వేస్తా అనుకుంటున్నారు. వెనిజులా నుంచి ఆయిల్ తెస్తామని చెప్తున్నారు. రిలయన్స్ కూడా వెనిజులా నుంచి ఆయిల్ తెస్తూనే ఉంది. దీనివల్ల నేను ఇండియా చైనా మీద ట్యాక్స్ వేస్తూనే ఉంటాను, 25% ట్యాక్స్ వేస్తాను, దీని మీద ఎక్స్ట్రా కూడా వేయొచ్చు అని చెప్తున్నారు. అది ఇంకా సెస్లాక్ కూడా వేస్తానని, ఈ తారీఫ్ ఏమో 1 ఇయర్ వరకు ఉంటుందని అంటున్నారు. అలాగే ఈ తారీఫ్ ఏమో 1 ఇయర్ వరకు ఉంటుంది. ఇవాళ కానీ మీరు వెనిజులా స్టాప్ చేశారంటే నేను ఇంకా 1 ఇయర్ వరకు వేయను. ఇవాళ ఇండియా ఆపినా కూడా నెక్స్ట్ 1 ఇయర్ వరకు ట్యాక్స్ ఉంటుంది. చైనాకేమో ఒక రోజుకి 5 లక్షల బ్యారెల్స్ ఏమో వెనిజులా నుంచి వస్తుంది. ఇండియా ఏమో ఒక రోజుకి 63,115 బ్యారెల్స్ తీసుకుంటున్నారు వెనిజులా నుంచి. వెనిజులా ఏమో స్మగ్లర్స్ని, అండర్ కవర్ డాన్స్కి యూఎస్ మీద పంపుతున్నారు. ట్రంప్ ఏప్రిల్ 2లో అమెరికాకి ఇండిపెండెన్స్ డే, దానికి నేను ట్యాక్స్ వేస్తానని అంటున్నారు. ఇలాగా మాట్లాడుతున్నారని చెప్పి మనమేమో అతని కాల్ మీద పడినట్టుగా అయ్యాం కదా. ఇండియా ఏమో డిజిటల్ లార్జ్ మీద ఒక ట్యాక్స్ చేశారు, అది 6%. దీనికి అవుతున్నది. ఇది ఏ ట్యాక్స్ అవుతాయి? Google tax. మీరు గూగుల్ are YouTube చూస్తున్నప్పుడేమో ఒక అడ్వర్టైజ్మెంట్ వస్తుంది కదా, అది సింగపూర్ నుంచి వస్తుంది అనుకొని మనం ట్యాక్స్ వేయలేస్తున్నాం. ఇప్పుడు ఇండియా ఏమో దాని మీద ట్యాక్స్ వేసింది. ఒక ఆర్డర్ వేసి ఎక్స్ట్రా 6% ట్యాక్స్ తీసుకోవాలని చెప్పారు. ఇలాంటి విషయం నుంచే ట్రంప్ ఏమో ఎక్కువ అన్హ్యాపీగా ఉంటుంది. వాళ్ళు చెప్తున్నట్టుగా ఏప్రిల్ 2లో మీరు ట్యాక్స్ రిటాలియేట్ చేస్తారనుకుంటున్నారు. మేము ఇవాళే ట్యాక్స్ ఆఫ్ చేసాం అని చెప్పి గవర్నమెంట్ సరెండర్ చేశారు. మేము ఇవాళే అనౌన్స్ చేసాం, ఇక మీద గూగుల్ మీద ఏప్రిల్ 1 నుంచి ట్యాక్స్ వేయం అని చెప్పారు గవర్నమెంట్. రేపేమో అమెరికా నుంచి మనుషులు వచ్చి 3 రోజులు ప్రస్తావనలు చేస్తారు. ఏమో హై అండ్ లగ్జరీ వెహికల్లోని ఇంకా ట్యాక్స్ తగ్గించాలని చెప్తున్నారు. ఇదంతా ఎందుకు చేస్తున్నారని మనకు తెలియదు. ఇదంతా చేస్తుంది మన ఊర్లో చేస్తున్న ఎక్స్పోర్ట్ వల్ల దాని మీద ట్యాక్స్ వస్తుందని భయంలోనే. ఇండియాలో ఏమో ఇప్పుడు ఫారినర్ రావడం 3% తగ్గింది. ఏమంటే ఈ ట్రంప్ భాగవతులు ట్యాక్స్ వేస్తారని. దీనివల్ల మొత్తంగా ఏంటంటే ఒక ప్రోడక్ట్ చేసి దాని మీద టారిఫ్ వేసానంటే ఎవరు కడతారు? అమెరికన్ కన్జ్యూమరే కడతారు. కానీ భయం పడి మన గవర్నమెంట్ చేస్తున్న పని వల్ల గూగుల్ అండ్ మెటా లాంటి పెద్ద కంపెనీస్కి మంచి విషయం అది. ఆ డిజిటల్ రెవెన్యూలోని ట్యాక్స్ లేకుండా, అంటే సింపుల్ యాడ్ లేకుండా ట్యాక్స్ రెవెన్యూ తీసుకుంటారన్నమాట.
అని ఇప్పుడు తెలుస్తుంది మనకి. సుమిటోమో కార్పొరేషన్, ఇసుజు కార్పొరేషన్ ఒక కంపెనీని నడిపిస్తున్నారు. ఒక లైట్ కమర్షియల్ వెహికల్ చేస్తున్నారు. అప్పుడు చేసిన వెహికల్ ఇది. ఇది ఒక heavy commercial vehicle, truck, bus కూడా చేస్తున్నారు. మహీంద్రా మహీంద్రా ముందు నావిస్తా అన్న కంపెనీతో చేస్తుండేవారు. అది ఫ్లాప్ అయిపోయింది. చాలా కాలం నుంచి ఎలాగోని హెవీ కమర్షియల్ వెహికల్ను తలదూర్చాలని అనుకునేవారు. ఈ డీల్ కానీ కరెక్ట్గా అయిందంటే M&M టాటాని, అశోక్ లైలాండ్ బస్ అండ్ ట్రక్ దీంట్లోని పోటీకి వస్తుంది. M&M ఏంటి చెప్తున్నారంటే ఇప్పుడు 4400 నుంచి 4500 వరకు నేను ఇవ్వడానికి రెడీ. ఒక స్టాక్ ఆఫ్ ఇసుసు కంపెనీ. ఇప్పుడేమో ఈ స్టాక్ ఏమో ఇసుసు కంపెనీ ట్రేడ్ అవుతున్నది. M&M deal correct అయిపోయిందంటే దీనివల్ల ఇదేమో టాటాని అండ్ అశోక్ లైలాండ్ పోటీగా దిగుతుంది హెవీ వెహికల్, కమర్షియల్ వెహికల్లోని. M&M ఏం చెప్తుందంటే 1400 నుంచి 1500 వరకు షేర్కి ఇస్తామని రెడీగా ఉన్నామని. దీని తల మార్కెట్ క్యాపిటల్ అవుతున్నది 2118 కోట్లు. M&M శీఘ్రంగా కలుసుకొని దీన్ని క్లియర్ చేయాలని అనుకుంటున్నారు. సుమిటోమో ఓన్ చేసిన 43.96% ఏమో వీళ్ళు కొనాలని అనుకుంటున్నారు. ఐజూసీకి పక్కనేమో ఇంకా అడిషనల్ 15% స్టేక్ ఉంది. మిగతాదేమో జనరల్ పబ్లిక్లో ఉంది. సేల్స్ పడింది, నెట్ ప్రాఫిట్ కూడా పడింది. సో దానివల్ల వాళ్ళు అమ్మేసి వెళ్ళిపోతామని అనుకుంటున్నారు. మణిపాల్ హాస్పిటల్స్ బెంగళూరులో ఉంది, మీ అందరికీ తెలిసి ఉండి ఉండొచ్చు. ఈ కంపెనీ ఏమో $1 బిలియన్ IPO పెడతామని అనుకుంటున్నారు. ఐపీఓ సైజు మణిపాల్ ఏమో $1 బిలియన్ ఇనీషియల్ పబ్లిక్ ఆఫర్లోని చేస్తామనుకుంటున్నారు. ఈ కంపెనీ ఏమో 10 బిలియన్స్ వరకు వాల్యుయేషన్ ఎదురు చేస్తున్నారు. Kotak Mahindra Capital, JP Morgan, Axis Capitals, Jefferies and Goldman Sachs దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. డ్రాఫ్ట్ ఫైలింగ్ ఏమో జూన్ 2025లోనే ఎంటర్ చేయొచ్చు స్టాక్ మార్కెట్కి. స్టాక్ ఎక్స్చేంజ్లోని లిస్టింగ్ ఏమో 2026లో వస్తుంది అని అబేరగా చెప్పేశారు. మణిపాల్ ఏమో 5,000 నుంచి 6,000 కోట్లు న్యూ స్టాక్స్, ఇంకా మిగతా 2,500 కోట్లు ఓల్డ్ స్టాక్స్ ఇవ్వాలని అనుకుంటున్నారు. ఈ వచ్చిన డబ్బుల్లోని ఒకటేమో డబ్బులు ఇన్వెస్ట్ చేయడానికి, రెండవదేమో తెచ్చిన అప్పు మీ సరిదిద్దుకోవడానికి యూజ్ చేస్తున్నారు. మీరు చూసారంటే ఈ హాస్పిటల్ మ్యాక్సిమం బెంగళూరు నమ్మే ఉంది. ఇదేమో మణిపాల్ గ్రూప్ ఆరంభించింది. దీనికేమో దీంట్లోని 10SX 59% stake Manipal hold చేస్తున్నారు. ఇది ఎక్విజిషన్ చేసిన 41% కలిపి 2013లోని 2 బిలియన్లోని కొన్నారు అది. ఇప్పుడేమో వీళ్ళు టాప్ 3 చైన్ హాస్పిటల్లో ఉన్నారు. 30 హాస్పిటల్స్, వేల కొలది బెడ్స్ ఉన్నాయి. రఫ్లీ 9,500 బెడ్స్ ఉన్నాయి. దాని తర్వాత అక్బర్ ఇండియాలోని స్మాల్ కన్జ్యూమర్స్, ఊరు పేరు తెలియని చిప్స్ బ్రాంచ్ ఉంటాయి. ఇలాగా స్మాల్ ప్లేయర్స్ ఏమో ఎఫ్ఎంజీతో చాలా లాభాలు పొందుతున్నారని చెప్తున్నారు. పెద్ద పెద్ద కన్జ్యూమర్ బ్రాండ్స్ 2 నుంచి 3% గ్రో అవ్వాలంటే ఇలాంటి స్మాల్ కన్జ్యూమర్ బ్రాండ్స్ ఏమో 5 to 7% వరకు గ్రో అవుతుందని చెప్తున్నారు. మీరు చూసారంటే FMG firms like Unilever, ITC, Marico, Britannia, Parle అవి లాస్ అయిపోయి చిన్న చిన్న స్మాల్ ప్లేయర్స్కి. దీన్ని బట్టి చిన్న చిన్న మార్కెట్ ప్లేయర్తోని మార్కెట్ షేర్ని వాళ్ళు లూజ్ చేశారు. మార్కెట్ షేర్ని పట్టుకోవాలంటే ఏం చేస్తున్నారు? కన్జ్యూమర్స్ ఏమో చీపర్ ఆప్షన్స్కి స్విచ్ చేస్తున్నారు ఇన్ఫ్లేషన్ టైం, అలాగే స్టాగ్నేటింగ్ ఇన్కమ్ స్ట్రెయిన్ నుంచి. దానివల్ల ఇలాంటి చిన్న చిన్న విషయాలు చాలా బాగా వెళ్తుంది అని చెప్తున్నారు. ఇలాంటి స్మాల్ స్మాల్ బ్రాండ్స్ ఏమో ఇన్ఫార్మల్ సెట్టింగ్తోని రిపీట్ చేయడం వల్ల వాళ్ళకేమో డబ్బులు అవసరం ఉంది, అది కన్జ్యూమర్ దగ్గరికి వెళ్తుంది. ఇది పెద్ద పెద్ద ఎఫ్ఎంజీ ప్లేయర్స్ ఏమో ఎలాగా వాళ్ళు మనల్ని మన వల్ల చిక్కుంటారని ఆలోచిస్తున్నారు. వాళ్ళేమో ప్రీమియమైజేషన్ స్ట్రాటజీ చేస్తున్నారు. బ్రాండ్ అవుతున్నది, ఫోకస్ అవుతున్నది హై మార్జిన్లోని ప్రీమియం క్లయింట్స్, అది కౌంటర్ సేల్స్ కన్నా బెటర్ చూడాలని అనుకుంటున్నారు. కాంపిటీషన్ ప్రైజింగ్ అండ్ ఇన్నోవేషన్లోని ఐటీసీ హెచ్యుఎల్ గార్డెన్స్ కన్జ్యూమర్లోని ఇంకా తగ్గించాలని ఆలోచిస్తున్నారు. దానివల్ల లార్జ్ ఇండివిజువల్ ప్లేయర్స్ ఏమో మే ఇన్వెస్ట్ చేయవలసింది బ్రోకరేజ్ అండ్ కమ్ ప్రొడక్షన్కి. ఏంటంటే ఆల్రెడీ ఉన్న ప్రొడక్షన్ మీద అది యూజ్ చేయాలని అనుకుంటున్నారు. ఢిల్లీ హైకోర్టులోని రాస్ వర్సెస్ నాట్కో ఫార్మా రిసిది ఫార్మ్ అను వారు ప్రస్కులర్ డిస్పార్టీ డ్రగ్కి పేటెంట్ రిజిస్టర్ అయింది. నాట్కో ఫార్మా ఏమో తయారు చేసి అమ్మొచ్చని చెప్పారు. ఇది అవుతున్నది నాట్కో తలక క్రెడిబుల్ ఛాలెంజ్. అది ఇది ఒకే ఒక ట్రీట్మెంట్, ఫైనల్ మస్కులర్ ట్రీట్మెంట్. ఇది చాలా కాస్ట్లీ. ఎవర్సిటీ అనేది చాలా కాస్ట్లీ. నాట్కో తలక లోయర్ కాస్ట్ని లోని పంపించాలి అని చెప్పారు. రాస్ ఫుల్ ట్రయల్ కానీ చేశారంటే నాట్కో ఏమో డ్యామేజెస్ ఇవ్వాలి, రాస్ ఏమో ఆ ప్యాటెంట్ వాళ్ళ దగ్గర ఉందని ఫుల్ లీగల్ ప్రాసెస్లో చూపించాలి. అది కోర్టు ఏమో ఒక ఆర్డర్ చేసింది, నాట్కో ఏమో ఈ ప్రోడక్ట్ని తయారు చేయవచ్చని. అదే మీకు ముందు నుంచి చెప్తుంటే నేను, నాట్కో ఏమో ఇలాంటి ఛాలెంజ్ ఆన్లైన్ ఆర్డర్ కంపెనీ. కొన్ని రోజులు వీళ్ళు కత్తిని సాన పెట్టారు, కొన్ని రోజులు వాళ్ళు పెడతారు సాన్ని. ఇదే మీకు చెప్తూనే ఉంటుంది. జ్యువెలరీ స్టాక్స్ ఏమో సైన్ అవ్వడం స్టార్ట్ అయింది. ట్రేడర్స్ బట్టి ఏమో లాంగ్ టర్మ్ గోల్డ్ ఏమో పెరుగుతూనే ఉంది. దానివల్ల స్టాక్ భయంకరంగా పెరిగింది. అన్ని కంపెనీలు విధ విధమైన ప్రోడక్ట్స్ పెడుతున్నారు. దీనిలో టైటన్ చాలా ఎక్స్పెన్సివ్, నియర్లీ 80 టైమ్స్ ఎర్నింగ్ ఉన్నది. కళ్యాణ్ జ్యువెలర్స్ 73 టైమ్ ఎర్నింగ్ ఉన్నది. తంగమాయిల్ ఏమో 50 టైమ్స్ ఎర్నింగ్ ఉన్నది. అదే సమయంలోని టాటా ఏమో ఆటో కార్, టాటా తలక ఆటో కాంపోనెంట్ కంపెనీ స్వీడన్లోని ఒక కంపెనీని కొన్నారు. ఇదవుతున్నది ఇంటర్నేషనల్ ఆటోమోటివ్ కంపెనీ. ఇప్పుడు ఇంటర్నేషనల్ కంపెనీ అయిపోయారు. దీనికి ఒక స్ట్రాటజిక్ అడ్వాన్స్ ఉంది. యూరోపియన్ యూనియన్లోని passengers and commercial vehicle segment ఒకటి ఉంది, మీకు తెలుసు. గ్లోబల్ ఫుట్ ప్రింట్ కూడా ఇంక్రీజ్ అవుతుంది.
టాటా ఆటో కాంపోనెంట్లో ఇంటర్నేషనల్ గ్రోత్ కూడా వీళ్ళు చూపిస్తారు. ఇండస్ఇండ్ బ్యాంక్ 3% మీకు ఇవాళ పడింది. కొత్తగా ఒక జిఎస్టీ కేసు నోటీస్ ఇచ్చారు. కానీ ఈ నోటీస్ ఏంటి అవ్వదు. కానీ ఆల్రెడీ వీక్ అవుతుంది ఉండడం వల్ల ఈ జిఎస్టీ పెనాల్టీ ఏమో అప్లై చేస్తున్నారు. మార్కెట్ డిఫెన్సివ్గా వెళ్ళిందని మనం చూడొచ్చు. ఇవాళ 3% కరెక్ట్ అయింది. నీకు ధైర్యం ఉంటే మీరు కన్సిడర్ చేయండి. నేను చెప్పినట్టుగా NATCO చేసిన వాళ్ళు చేస్తూనే ఉంటారు. ఇవాళ ఒక మంచి న్యూస్ NATCO share హోల్డర్స్కి. ఈ వీడియో కానీ మీకు నచ్చిందంటే వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ని షేర్ చేయండి. Thank you. నమస్కారం.